పొలిటికల్గా వచ్చేద్దాం. Revanth Reddy పరిపాలన మీద మాట్లాడదాం. ఎట్లా ఉంది సార్ Revanth Reddy పరిపాలన?
<laughs> ఇప్పటికొక 100 సార్లు చెప్పినానబ్బా, Revanth Reddy పరిపాలన అంతా శుష్క వాగ్దానాలు, శూన్య హస్తాలు.
ఆ, ఆ,
ఆయన చెప్పే దాంట్లో ఒక్క దాంట్లో వాస్తవం లేదు. ఏ రకమైన పరిపాలన రాష్ట్రం ఈనాడు గాలికి వదిలెట్టినారు విన్నారా?
ఉమ్,
పాలన అనే దాని యొక్క మచ్చుక కూడా మీరు ఎక్కడ కనబడరు.
ఉమ్,
ఏ వర్గం ప్రజలు కూడా ప్రశాంతతగా లేరు. ప్రతి వాళ్లను ఏదో ఒక రకంగా పీడనకు గురి చేసిన ప్రభుత్వం ఇది. ఇది ఒక దుర్మార్గ పాలన.
ఉమ్. అంటే Revanth Reddy ఏమో చాలా కోటీశ్వరాలను చేస్తా పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి.
సరేగా మాటలు కోటలు దాటితే కాలు గడప దాటదని ఆయన చెప్తా ఉంటాడు. అంతే, తెలుగుదేశం సంస్కృతి అది.
ఉమ్,
తెలుగుదేశం వాళ్ళు అందరూ అంతే, మాటలలోనే పెద్ద శూరత్వం భీరత్వం ప్రదర్శిస్తారు తప్ప చేతలలో ఏముండదు.
ఉమ్,
ఈయన ఆ పాఠశాలలో చదువుకొచ్చిన విద్యార్థి కాబట్టి అనవసరమైన వాడాగంబరం అంటే ఏదో మాటలలోనే అంత స్వరాజ్యం తీసుకొస్తాడు అనమాట.
ఉమ్,
ఆయన స్వయంగా కృషి చేసి ఆయన సాధించిందంటూ ఏది లేదు. ఇప్పుడు ఇన్ని నెలల కొత్త Congress ప్రభుత్వంలో ఒక కొత్త పథకం అమలు చేసినటువంటి సందర్భం ఏది లేదబ్బా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడ కూడా ఫలానా పని చేసినాము, ఇది ఒక వినూత్నమైన పథకము, ఇది పేద ప్రజలకు ఉపయోగపడుతుంది, లేదా పేద విద్యార్థులకు ఉపయోగపడుతుంది, పేద మహిళలకు ఉపయోగపడుతుంది అని చెప్పుకునే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అంటూ ఏది లేదు.
ఉమ్, ఉమ్.
ఇది ఒక నిరర్థకమైన ప్రభుత్వం నా అభిప్రాయం.
మరి అంత మీరు ఫెయిల్యూర్ అని మీరు అంటున్నారు కానీ ఖర్గే లాంటి వ్యక్తుల్ని ఇక్కడ తీసుకొచ్చి
సార్, ఖర్గేది ఏముందండి, వాళ్ళు ఏది రాసిచ్చిగా చదవమంటే చదివేవాళ్ళు. ఖర్గేకి ఏమున్నది సార్, ఆయనే నాకేం తెలియదు అంత పార్టీ హైకమాండ్ అంటున్నాడు ఖర్గే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కర్ణాటకలో ముఖ్యమంత్రిని మార్చాలా వద్దా అనే నిర్ణయం నేను చేయను, అది పార్టీ హైకమాండ్ చేస్తుందని అన్నాడు.
అంత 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 సింపుల్గా ఉంటుంది సార్ ఒక జాతీయ పార్టీ అధ్యక్షుని పెడతారా?
ఏడ జాతీయ పార్టీ ఎన్ని రాష్ట్రాలలో అధికారంలోకి ఉంది? జాతీయ పార్టీ జాతీయ అంటే ఇంకా అసలు మళ్ళీ ఎన్నికలు పెడితే ఆయన ఉన్న రెండు రాష్ట్రాలు కూడా పోతాయి. ఇప్పుడు కర్ణాటక Congress అంతే.
ఇది కాంగ్రెస్?
ఇప్పుడు కర్ణాటకలో ఎంత అస్తవ్యస్తమైన పాలన ఉంది, ఎంత గందరగోళ పరిస్థితులు ఉన్నాయి కర్ణాటకలో. అదే క్రమక్రమంగా ఇప్పుడు తెలంగాణలో కూడా వచ్చేసింది. తెలంగాణలో కూడా చాలామంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
మీరేమో మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎమ్మటే మారిపోతుంది అంటున్నారు. Revanth Reddy ఇంకా 10 ఏళ్ళు, ఇప్పుడు 5 ఏళ్ళు మళ్ళీ 10 ఏళ్ళు అంటున్నాడు.
అయ్యా సరే, ఏవో కలలుగానే అవకాశము, కలలుగానే హక్కు ప్రతి వ్యక్తికి ఉంది.
ఉమ్,
ఆయన పగటి కలలు కనుక్కోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు కూడా ఈసారి కూడా ఆయన ముఖం చూసి ఎవడో ఓటు వేయలేదు.
ఉమ్,
సోనియా గాంధీ వచ్చి మేము తెలంగాణ ఏర్పరిచిన ముఖ్య ఉద్దేశాలు పరిపూర్తి కాలేదు కాబట్టి మేము తెలంగాణలో మంచి పరిపాలనతో పేద ప్రజలకు మేలుండేలాగా ప్రభుత్వం ఏర్పరుస్తామని చెప్తే ఓట్లు వేసినారు.
ఉమ్.
ఆ ఓట్లు వేసిన దానికి Revanth Reddy ముఖ్యమంత్రి అందరినీ వంచిస్తారు.
ఇన్ని ఇందిరమ్మ ఇల్లులు అంటున్నారు, గ్యాస్ అంటున్నారు.
ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చినాయి, అంత అవుతుందైనా బోగస్ దాని గురించి పట్టించుకోకండి.
ఆ,
మేము ఎంతోమందిని చూసినాం, అర్హులైన వాళ్ళకి ఎవరికి రాలేదు.
ఉమ్,
Congress కార్యకర్తలకే ఇందిరమ్మ ఇళ్ళు వస్తున్నాయని చాలా చోట్ల గొడవలు, సిగలు పట్టుకోవడాలు జరుగుతున్నాయి.
ఉమ్.
అది
మొత్తానికి ఫీడ్బ్యాక్ అయితే కొంచెం ఇబ్బంది.
hopeless, it's a very hopeless.